Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో రెండు పథకాలకు సంబంధించి రెండు వేలు మరియు రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని, మిగిలిన రైతులకు డబ్బులు జమ కాదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక వీడియోను మీరు మిస్ అవ్వకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్లు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కొత్త వాళ్ళందరూ కూడా ఇప్పుడు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు గతంలో rythu bharosa పీఎం కిసాన్ కింద rythu bharosa రెండో విడత రెండు వేల రూపాయలు, పీఎం కిసాన్ పదిహేను విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతులకైతే గతంలో చాలామంది రైతులకైతే డబ్బులు జమ అయింది. కానీ చాలామందికి వివిధ కారణాల చేత అయితే మనకు అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరూ కూడా గత సెప్టెంబర్ నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి మనకు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అప్పుడైతే చాలామంది రైతులైతే అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ rythu bharosa పీఎం కిసాన్ కింద గతంలో ఈకేవైసీ చేసుకోకుండా ఇప్పుడు ఈకేవైసీ చేసుకున్న వారికి, అలాగే గతంలో వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నవారు ఇప్పుడు లింక్ చేసుకున్న వారికి, వారందరికీ కూడా ఈ rythu bharosa కింద రెండో విడత రెండు వేల రూపాయలు, పీఎం కిసాన్ పదిహేను విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే పడుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో డబ్బులు పడని వారికి మాత్రమే ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.